బ్రతుకు తెరువు కోసం పని కోసం వచ్చిన వ్యక్తి పనిచేసే చోట అదృశ్యం అవడంతో ఆ వ్యక్తికి సంబంధించిన బంధువులు, కుటుంబీకులు తమ వ్యక్తిని తమ వద్దకు చేర్చండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం మునిపల్లి మండలంలోని అంకుల్ గ్రామ చివర్లో గల వ్యాక్సిన్ యూనివర్సిటీలో గత 2 రోజుల క్రితం కొండాపూర్ మండలం సైదాపూర్ గ్రామానికి చెందిన సంగమేశ్వర్ అనే గార్డెనర్ ఉదయం 9 గంటలకు విధులకు వచ్చి తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబీకులు కంగారు పడి పనిచేసే చోటకు వచ్చి వాకప్ చేయగా యూనివర్సిటీకి చెందిన యాజమాన్యం పొంతలేని సమాధానం చెప్పడంతో అనుమానం వచ్చి కుటుంబీకులు ధర్నా నిర్వహించారు. 3 రోజులుగా తమకు ఏ విషయం చెప్పకపోవడంతో తమకు సరైన సమాధానం ఇవ్వడం లేదని కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగమేశ్వర అనే వ్యక్తి బ్రతికి ఉన్నాడా చనిపోయాడా అనేదైనా తమకు సమాధానం ఇవ్వడం లేదని చెబుతూ యూనివర్సిటీ డైరెక్టర్ వర్మని ప్రశ్నించగా అతను కూడా పొంతనలేని సమాధానం చెప్పడంతో కుటుంబీకులు అతనిపై దాడికి ప్రయత్నించారు. దాదాపు గ్రామానికి చెందిన 100 మందితో వ్యాక్సిన్ యూనివర్సిటీ ముందు గ్రామస్తులు, కుటుంబీకులు, బంధువులు ధర్నా నిర్వహించారు. తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి జరిగేది లేదని ఖరాఖండిగా చెబుతూ వారు అక్కడ కూర్చోవడం జరిగింది.
ఆన్లైన్లో పిల్లలు చదువు చెప్పే
సార్ జరగవు అని చెప్పేసి అంటే 3-4 డేస్ అంది లాస్ట్ వరకు జరగని చెప్తున్నాడు.
ఇప్పుడు ఒక కనిపించిన వ్యక్తికి అందరం వెతుకుతున్నాం కదా.
కంకోల్ బాగ్జన్లో మా ఆయన పేరు సంగమేష్, బాగ్జన్లో పనిచేస్తాను. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. ఆ రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చిండు. సండే రోజు సాయంత్రం. ఆ రోజు సండే నైట్ 3 వరకు, నైట్లో 3 గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు. ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఏదనేసి అని చెప్పట్లే వాళ్ళు. ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిండ్రు అనేసి అని ఒకసారి అంటారు, ఒకసారి పిడిసొచ్చి పడిపోయిర్రు అని ఒకసారి అంటారు, కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు. ఏది కూడా ఆయనకు లేదు. ఏ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం అయితే ఆయనకు లేదు. ఏ 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తుండు? మీ ప్రాపర్ ఎక్కడ అంటే ఒరిజినల్?
మరి హైదరాబాద్లో ఉన్నాం కానీ అప్పుడు లాక్డౌన్లో ఇక్కడనే వచ్చినాం, మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటున్నాము. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇంట్లోనే చేస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోనే చేస్తున్నాడు.
అంటే పని చేసేటప్పటి నుంచి ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి కానీ ఏదన్నా కానీ అట్లా మీకు ఏమైనా?
అట్లా ఏమని చెప్పలేదు సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.